హలో అండి. నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మీకు స్పెషల్ ప్లాంట్ అయితే చూపిస్తాను. ఈ మొక్కని పెంచుకున్నామంటే మనకి ఒక పాజిటివ్‌గా అయితే ఉంటుంది. అది కృష్ణుడి మొక్క. కృష్ణుడు మనతోటే ఉన్నట్టు, మన గార్డెన్‌లో ఉన్నట్టు అనిపిస్తుంది. అసలు మొక్కకి పూసలు రావడం ఏంటండి? ఒక్కసారి మొక్కను గమనించండి. చూస్తే మొత్తం జొన్న కంకిలాగా ఉంది. అదే జొన్నల చెట్టు, మక్క బుట్టల చెట్టులాగా ఉంటుంది. కానీ ఇలా పూసలు రావడం అంటేనే విచిత్రంగా అనిపిస్తుంది. దీని గురించి పూర్తిగా నేనైతే నాకు తెలిసింది చెప్తూ ఉంటాను. ఇప్పుడు మనం ఈ విత్తనం నాటుకొని ఒక 2 నెలలు అయితే అవుతుంది. దీనికి మట్టి మిశ్రమం వచ్చేసి ఇలా కంపోస్ట్‌తో కూడిందండి. ఇదంతా కూడా నేను కామాక్షి పూజ చేసుకున్నప్పుడు వచ్చిన ఎండుటాకులు, పువ్వులు, ఇంకా అందులో మిగిలిన ప్రసాదాలతోటి కంపోస్ట్ తయారు చేసుకొని ఒక 2 నెలలు ఉందనుకోండి. నెల అయిపోయింది. నెల తర్వాత అందులోనే 2 విత్తనాలు నాటేసిన. రెండిట్లో మనకొకటి బలంగా పెరుగుతుంది. ఒకటి ఇంకా అట్లా ఉందనమాట. దానికి కూడా ఏంటంటే నీళ్లు నిలిచిపోయాయి. వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా మధ్యకాలంలో, దానివల్ల. అయినా పర్వాలేదు, అది కూడా పెరుగుతుంది. ఇంకా ఈ విధంగా అయితే మనకి 2 నెలల తర్వాత మొక్క ఇంత అయ్యింది. విత్తనం మొలకెత్తడానికి కొంచెం టైం పట్టిందనే చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ లోపట చిన్నటి పూసలాగా అయితే ఏర్పడుతుంది. ఇంకా వీటిని కంకులు కంకులుగా పూసలు అయితే వస్తాయి. అదంతా కూడా ఎట్లొస్తుంది అనేది నేను ముందు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి ఇంతవరకు వచ్చింది కదా, చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎవరికైనా ఈ మొక్క తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చూపించిన వాళ్ళం అవుతామని ఇంత వీడియో అయితే తీస్తున్నాను. తర్వాత ఇంకా చాలా పూసలు ఏర్పడి మనకి మాల గుచ్చుకోవడానికి వీలుగా అది ఏ విధంగా ఉంటుంది, మనం ఎప్పుడు ఆ పూసలను తీసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. దీన్ని మనం విత్తనం నాటుకోవడం మాత్రం జూన్లో నాటుకుంటేనే కరెక్ట్ సమయం అండి. జూన్ టు జూలైలో నాటుకున్నాం అనుకుంటే అప్పుడు వర్షాలు కంటిన్యూస్గా పడుతూ ఉంటాయి. ఇంకా అప్పుడు మొలకెత్తడానికి కరెక్ట్గా ఉంటుంది. మనము ఇంకా ముందు ముందు వీడియోలో వీటి అన్నింటి గురించి డీటెయిల్గా అయితే చెప్పుకుందాము. చూడ్డానికి ఈ మొక్క ఎంత బాగుంది కదా, నాకైతే చాలా మనసు నిండిపోయింది. ఇంకా అసలు మనసు ఊరుకోలేదు మీకు చూపించే వరకు. ఇంతవరకు అయితే వచ్చింది. ఇంకా పక్కకించి ఈ మొక్క వస్తుంది, ఇంకా పిలకలు కూడా వస్తున్నాయి. ఇదే కదా ఆనందం అంటే, మొక్కలు పిచ్చుంటే. ఇంకా ముందు ముందు చాలా విషయాలు అయితే తెలుసుకుందాము. ప్రస్తుతానికి ఇంతేనండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
పూసలు కూడా ఎక్కువ కలెక్ట్
చేసుకొని ఇంకా మనం దేవుడి పూజలో ఉంచిన తర్వాత అడిగిన వాళ్ళందరికీ కూడా ఇస్తానండి. ఫస్ట్ ఒక 108 పూసలు అయితే కృష్ణుడికి సమర్పించుకుందాము. ఇవి మనకు విజయ్ గారి ద్వారా 2 పూసలు అందాయి. దాన్ని ఇప్పుడైతే నేను ఒక్కొక్క పూసగా కలెక్ట్ చేయాలనుకుంటున్నాను. మొదట పెరగగానే ఏదో జొన్న కంకి అనుకున్నాను. మనం కొంచెం పోల్చుకోవడం కష్టమే. తర్వాత మెల్లిమెల్లిగా ఆ పూస ఏర్పడిన తర్వాత మనకైతే మొక్కనైతే గుర్తుపట్టగలిగాము. ఇంకొకసారి గార్డెన్లోకి వచ్చిందంటే ఇంకా మనము దాన్ని రెట్టింపు చేయాల్సిందే కదా. ఈ పూసలోనే ఉందండి వైజయంతి మాల. వైజయంతి మాల అంటే విజయాన్ని చేకూరుస్తుందని, అనారోగ్య సమస్యలు దూరమయ్యి మనకు అదృష్టం కలిసి వస్తుందంటారు. ఈ రోజులలో అదృష్టం అంటే మనిషికి ప్రశాంతత, మంచి ఆరోగ్యం ఉంటే కష్టపడి పనిచేసుకుని ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇంకా మన గార్డెన్లో ఇలాంటి అద్భుతమైన మొక్కలు, మనం చూడని మొక్కలు, అరుదుగా కనిపించే మొక్కలు ఉన్నాయంటే మనకు చుట్టుపక్కల కూడా ఎంతో పాజిటివ్గా ఉంటుంది. పిల్లలకి కూడా ప్రతి ఒక్క మొక్క పైన అవగాహన ఉంటుంది. టెర్రస్ గార్డెన్ వల్ల ప్రతి ఒక్కరికి అన్ని మొక్కలు, మనకు తెలిసిన 4-5 మొక్కల గురించే కాకుండా అన్ని రకాల మొక్కల్ని పోల్చుకుంటున్నాము, మంచి ఆహారాన్ని ఆస్వాదిస్తున్నాము. ఇట్లా రకరకాలుగా అయితే అన్ని విషయాలు అయితే తెలుసుకుంటున్నాం కదా. ఇవి పెద్దగా గార్డెనింగ్ చేసే వాళ్ళ నుంచి తెలుసుకున్న విషయాలండి. ఇప్పుడు గార్డెనింగ్ గ్రూప్లో చేరిన తర్వాత ఇంకా చాలా విషయాలు అయితే తెలుస్తున్నాయి. ఇంకా మొదటగా విజయ్ గారికి అయితే thank you so much అండి. ఇంకా ఈరోజు వీడియోలో నేనైతే ఈ విధంగా ఈ మొక్క గురించి అయితే మీకు నాకు తెలిసిన విషయాలను అయితే తెలియపరిచాను కదా. ముందు ముందు అయితే ఇంకా చాలా విషయాలు అయితే చెప్తాను. ప్రస్తుతానికైతే ఈ మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. ప్రతి ఒక్క గార్డెన్లో అయితే మీ దగ్గర ఉన్న ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, రిలేటివ్స్ కానీ, లేకపోతే ఎక్కడి నుంచి అయినా కలెక్ట్ చేసుకొని తప్పకుండా పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి వైజయంతి మాల సీడ్స్.
మొత్తానికి ఇట్లా ఒక పూసల చెట్టు కూడా ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసండి? చాలామంది అయితే నాకు తెలియదు నాకు తెలియదు అన్నారు. అందుకని ఈ వీడియో ద్వారా అయితే మీకు నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మనం పూసలు కలెక్ట్ చేయడం ప్రాసెస్లో అయితే ఉండాలి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Happy gardening.